A one TV media మీకు స్వాగతం పలుకుతుంది.
వరంగల్ నగరంలోని అనేక సమస్యలపై ప్రభుత్వం పట్టింపు లేని విధంగా వ్యవహరిస్తుందని, తక్షణమే అట్టి సమస్యలను పరిష్కరించాలని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయం ఎదుట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. గ్రేటర్ మున్సిపల్ పరిధిలోని అనేక కాలనీలలో డ్రైనేజీ సమస్యలు, ముంపు ప్రాంతాల్లో నీటి నిల్వ, పారిశుద్ధ్య లోపం, వీధి లైట్లు, రోడ్లు, శ్మశాన వాటికలో సదుపాయాల లోపం, మంచినీటి కొరత వంటి అనేక సమస్యలతో నగరవాసులు ఇబ్బందులు పడుతున్నప్పటికీ అధికారులు పట్టింపు లేనట్లు వ్యవహరిస్తున్నారని సిపిఎం నాయకులు మండిపడ్డారు. పలుమార్లు ప్రజావాణి కార్యక్రమంలో వినతులు సమర్పించినప్పటికీ సమస్యలపై ఎలాంటి చొరవ చూపకుండా అధికారులు కాలయాపన చేస్తున్నారని, తక్షణమే నగరంలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అనంతరం మున్సిపల్ అధికారులకు వినతి పత్రం అందజేశారు.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఎం వరంగల్ నగర కమిటీ ఆధ్వర్యంలో దాదాపు పది రోజుల పాటు వరంగల్ నగరంలోని సమస్యల పరిష్కారం కోరుతూ సర్వే చేయడం జరిగింది. ఈ సమస్యలన్నీ కూడా గతంలో అధికారుల దృష్టికి తీసుకొచ్చాము. కానీ అధికారులు పరిష్కరించని పక్షాన ఇంటింటికి తిరిగి వాడవాడల్లో ఉన్న సమస్యలు ఏంటి అని చెప్పేసి సిపిఎం పార్టీ బృందాలు ప్రజల్ని అడగడం జరిగింది. ప్రజలు తీవ్రమైన మంచినీటి సమస్యను ఎదుర్కొంటున్నామని, అలాగే అండర్ డ్రైనేజ్ వ్యవస్థ అస్తావ్యస్తంగా ఉన్నందువల్ల మొత్తం ఇళ్లల్లోకి నీరు వస్తూ ఉన్న పరిస్థితి ఉన్నది. ఇటీవల కురిసిన వర్షాలు, భారీ వర్షాలు, వరదలు కూడా ఏర్పడి చాలా గుడిసెవాసులు కూడా ఇల్లు మునిగిపోయిన పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వము మూడు నెలల బియ్యం ఇస్తే ఆ బియ్యం అన్ని కూడా మొత్తం ఖరాబైన పరిస్థితి ఉన్నది. సీఎం గారు ఒక ప్రకటన చేశారు, వరదల ముంపుకు మేము నాలుగు లక్షల ఏడు వందల డెబ్బై ఐదు వేల కోట్లు నిధులు కేటాయించాము అని చెప్పేసి చెప్పారు. మరి వరద ముంపుకి ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు లేవు. ఆ ప్రజలకి ఒక పైసా కూడా ఇప్పటి వరకు చేరిన పరిస్థితి లేదు. అందుకోసమనే ఈ నగరంలో ఉన్న ముప్పై వార్డులలో వరద ముంపు చాలా తీవ్ర ఉధృతి ఉన్నది. అందుకోసమనే ప్రభుత్వం వెచ్చించిన ఈ డబ్బులను ఆ పేదలకు అందేలాగా చర్యలు చేపట్టాలని, అట్లాగే గుడిసెవాసులకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఖిలా వరంగల్లో రోడ్ల సమస్య చాలా తీవ్రంగా ఉన్నది, ఆ సమస్యను పరిష్కరించాలని, బరల్ గ్రౌండ్ బరల్ గ్రౌండ్ ప్రాంతంలో కనీసం అక్కడ రోడ్డు లేదు, విద్యుత్తు లేదు, అదేవిధంగా ఆ బొంద పెట్టడం కోసం వచ్చిన ప్రజలకి కనీసం మంచినీరు కూడా లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, స్థానిక సమస్యలు పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని చెప్పేసి ఇవాళ మేము ప్రభుత్వాన్ని హెచ్చరించాము. రేపు భవిష్యత్తులో కూడా ప్రభుత్వం పరిష్కరించకుంటే పెద్ద పో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. నలిగంటి రత్నమాల, సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు, వరంగల్.
ఏ వన్ మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు.